హాయ్ అండి, నమస్తే. May I help you foundation నుంచి ఫౌండర్ అయిన మోరే లక్ష్మణ్ అని నేను ఉదయం ఈరోజు ఎర్రగుంట్లలో యాక్సిడెంట్ అయిన కేసుని, రెండవది two town police station Proddatur suicide చేసుకున్న కేసు, మూడోది తాలూకా రూరల్ పోలీస్ స్టేషన్ నందు నుంచి వచ్చిన రిపోర్ట్ ప్రకారం నీటిలో చనిపోయిన ఆయనకు ముగ్గురికి ఒకే రోజు దహన సంస్కారాలు చేయడమైనది. ఇటువంటి కార్యాన్ని మాకు మా ఫౌండేషన్లో ఉండే సభ్యులకందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇలాంటి సేవా కార్యక్రమాలు చేసుకుంటూ మున్ముందు పోతూ మా సంస్థకు మరిన్ని సేవా కార్యక్రమం చేస్తూ ముందుకు పోతామని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నానండి. నమస్తే. చాలా
ఇది వినిపించా? హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Subhan, May Help Foundation town president, Proddatur. ఇలాంటి అనాథ శవాలను చేయడానికి మాకు ముందు నడిపించినటువంటి మే హెల్ప్ ఫౌండేషన్ చైర్మన్ గారు మోరే లక్ష్మణరావు మరియు మా టీం అంతా కలిసి మేము ఇదంతా చేయడం మాకు ఎంతో సంతోషంగా ఉంది.
దీనికి
దీనికి
మలుపు.
Malupu tv వారికి కూడా మేమెంతో రుణపడి ఉంటాము.
వారికి.
అందరికీ నమస్తే అండి. నా పేరు సురేష్. ఇలాంటి అనాథ బాడీలను మేము తీసుకెళ్ళడానికి మాకెంతగానో చూపించి లక్ష్మణ్ సారు మాకందరికి కూడా తోడుగా ఉంటూ ముందరికి నడిపిస్తూ ఉంటున్నాడు. ఇలాంటి కార్యక్రమాలు జరిగించడానికి చాలా సంతోషంగా ఉన్నది. అలాగనే దీనికి Malupu tv వారు కూడా ఎంతో సహకరిస్తున్నారు. అందును బట్టి కూడా వారికి ధన్యవాదాలు.